Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ముఖ్యమైన తేదీలు మరియు వాటి యొక్క ప్రాముఖ్యత గురించి క్లాస్ చూడబోతున్నాం. ఇది రెండో వీడియో, తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జూలై ఒకటవ తేదీ వైద్యుల దినోత్సవం. జూలై ఆరవ తేదీ ప్రపంచ జంతుకారక వ్యాధి దినోత్సవం, ర్యాబిస్ దినం. జూలై పదకొండవ తేదీ ప్రపంచ జనాభా దినోత్సవం. జూలై పద్దెనిమిది అంతర్జాతీయ నెల్సన్ మండేలా దినోత్సవం. జూలై ఇరవై ఆరు కార్గిల్ విజయ్ దివస్. జూలై ఇరవై ఎనిమిది ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం మరియు ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినం. జూలై ఇరవై తొమ్మిది అంతర్జాతీయ పులుల దినోత్సవం. ఆగస్టు మొదటి ఆదివారం ప్రపంచ స్నేహితుల దినోత్సవం. ఆగస్టు ఆరవ తేదీ హిరోషిమా దినోత్సవం. ఆగస్టు ఏడవ తేదీ జాతీయ చేనేత దినం. ఆగస్టు తొమ్మిదవ తేదీ నాగసాకి దినోత్సవం. ఆగస్టు పన్నెండవ తేదీ అంతర్జాతీయ యువజన దినోత్సవం. ఆగస్టు పదిహేనవ తేదీ భారత స్వాతంత్ర్య దినోత్సవం. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ ప్రపంచ మానవతా దినోత్సవం. ఆగస్టు ఇరవై సద్భావన దివస్, రాజీవ్ గాంధీ జయంతి. ఆగస్టు ఇరవై తొమ్మిది జాతీయ క్రీడా దినోత్సవం, హాకీ వీరుడు ధ్యాన్ చంద్ జయంతి. సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయుల దినోత్సవం, సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి. సెప్టెంబర్ ఎనిమిది అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. సెప్టెంబర్ పద్నాలుగు హిందీ డే. సెప్టెంబర్ పదిహేను ఇంజనీర్స్ డే, మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి. సెప్టెంబర్ పదహారు ప్రపంచ ఓజోన్ దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఒకటి అల్జీమర్స్ దినోత్సవం మరియు అంతర్జాతీయ శాంతి దినం. సెప్టెంబర్ ఇరవై ఏడు ప్రపంచ పర్యాటక దినోత్సవం. అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ జయంతి మరియు అంతర్జాతీయ అహింసా దినోత్సవం. అక్టోబర్ మూడు ప్రపంచ ఆవాస దినోత్సవం. అక్టోబర్ నాలుగు ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవం. అక్టోబర్ ఐదు ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం. అక్టోబర్ ఎనిమిది జాతీయ వైమానిక దళ దినోత్సవం. అక్టోబర్ తొమ్మిది ప్రపంచ తపాలా దినం. అక్టోబర్ పది జాతీయ తపాలా దినోత్సవం. అక్టోబర్ పదకొండు జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం మరియు ప్రపంచ వృద్ధుల దినోత్సవం. అక్టోబర్ పదిహేను global hand washing day. October పదహారు ప్రపంచ ఆహార దినోత్సవం. అక్టోబర్ ఇరవై నాలుగు ఐక్యరాజ్య సమితి దినోత్సవం. అక్టోబర్ ముప్పై ఒకటి ఇందిరాగాంధీ వర్ధంతి మరియు జాతీయ ఐక్యత దినోత్సవం. నవంబర్ ఒకటి ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం. నవంబర్ ఏడు శిశు సంరక్షణ దినోత్సవం. నవంబర్ పదకొండు జాతీయ విద్యా దినోత్సవం. భారతదేశ మొదటి విద్యాశాఖ మంత్రి అయిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ యొక్క జయంతి.
నవంబర్ పద్నాలుగు జాతీయ బాలల దినోత్సవం, చాచా నెహ్రూ జయంతి. నవంబర్ పదిహేడు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ డే. నవంబర్ ఇరవై యూనివర్సల్ చిల్డ్రన్స్ డే. నవంబర్ ఇరవై ఆరు న్యాయ దినోత్సవం మరియు రాజ్యాంగ దినోత్సవం. డిసెంబర్ ఒకటి ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. డిసెంబర్ రెండు ప్రపంచ కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవం మరియు కాలుష్య నివారణ దినోత్సవం. డిసెంబర్ మూడు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం. డిసెంబర్ నాలుగు నావికాదళ దినోత్సవం. డిసెంబర్ తొమ్మిది International Day Against Corruption. December పది ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం. డిసెంబర్ పన్నెండు మ్యాథమెటిక్స్ డే, రామానుజం జయంతి. డిసెంబర్ ఇరవై మూడు కిసాన్ దివస్, చరణ్ సింగ్ జయంతి. డిసెంబర్ ఇరవై ఐదు జాతీయ సుపరిపాలనా దినం, మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినం. ఫిబ్రవరి నాలుగు శ్రీలంక స్వాతంత్ర్య దినోత్సవం. జూన్ పన్నెండు రష్యా స్వాతంత్ర్య దినోత్సవం. జూలై నాలుగు అమెరికా స్వాతంత్ర్య దినోత్సవం. జూలై పద్నాలుగు ఫ్రాన్స్ జాతీయ దినోత్సవం. ఆగస్టు పద్నాలుగు పాకిస్తాన్ స్వాతంత్ర్య దినోత్సవం. ఆగస్టు పదిహేను ఇండియా మరియు దక్షిణ కొరియా స్వాతంత్ర్య దినోత్సవాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.